పశ్చిమగోదావరి జిల్లా భీమవరం ఇలవేల్పు శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారు శ్రీ సువర్ణ రజిత కవచాలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు మద్దిరాల మల్లికార్జున శర్మ ఆధ్వర్యంలో, ఆలయ సహాయ కమిషనర్ బుద్దా మహాలక్ష్మి నగేష్ పర్యవేక్షణలో అమ్మవారికి ప్రత్యేక కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మహాలక్ష్మి నగేష్ మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు అన్నప్రసాదం ఏర్పాట్లు చేశామని తెలియజేశారు.
మావుళ్ళమ్మ అమ్మవారు చాలా అద్భుతమైన అమ్మవారు. విశాలమైన నేత్రాలతో ఎంత కష్టాన్నైనా ఉన్నప్పుడు ఆశ్రయించినప్పుడు అమ్మవారు వెంటనే అనుగ్రహించే అద్భుతమైన శక్తి ఉన్న ఈ అమ్మవారి దగ్గర దసరా మహోత్సవాలు చాలా వైభవంగా జరపడానికి అందరి సహకారంతో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ ప్రూఫ్ పెండాల్స్, అలాగే ఫ్యాన్లు కూడా ఈసారి వేసాము. అంతేకాకుండా కుర్చీలు గట్రా వేసి సాయంత్రం పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయాన్నే ప్రతిరోజు లక్ష కుంకుమార్చన, అలాగే ఈ 11 రోజులు చండీ హోమం, ఈ ఇత్యాది కార్యక్రమాలన్నీ ఉదయం రాత్రి వరకు జరుగుతాయి. సప్తప్రాకార సేవ అంటే 7 లోకాల ప్రదక్షిణ పుణ్యం వేదమంత్ర సహితంగా గుడి చుట్టూ ప్రదక్షిణ జరుగుతుంది. అలాగే ఊంజిల్ సేవ జరుగుతుంది. అమ్మవారితో డోలాయనం, ఇక దైవంతో డోలాయనం. ఇక తెప్పోత్సవం అమ్మవారి 10 రోజులు అయిన తర్వాత అమ్మవారిని కొంచెం ప్రసన్న చేసుకోవడం కొంచెం మనం తెప్పోత్సవం చేయడం జరుగుతుంది. తెప్పోత్సవంలో ఉన్న అమ్మవారిని చూడడం ద్వారా అమ్మవారు ప్రసన్నమైన దృక్కులతో ఉంటారు. దానివల్ల మనకి ఆ సిరి సంపదల భాగ్యం కలుగుతుంది.